Megastar Chiranjeevi Ram Charan నటించిన acharya movie April twenty ninth world wide గా రిలీజ్ కి రెడీ అయింది. పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహించిన విషయం తెలిసిందే. దర్శక ధీరుడు రాజమౌళి చీఫ్ గెస్ట్ గా Acharya pre release event recent గా హైదరాబాద్ లో జరిగింది. ఈ నేపథ్యంలో మీడియాతో ఇంటరాక్ట్ అయ్యాడు Ram Charan. Triple R pan India మూవీగా బ్లాక్ బస్టర్ కావడంతో bollywood లో కూడా భారీ కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. పాన్ ఇండియా స్టార్ గా రామ్ చరణ్ కి మంచి క్రేజ్ ఏర్పడింది. ఇలాంటి పరిస్థితిలో ఆచార్య చిత్రాన్ని ఏప్రిల్ ట్వంటీ నైన్త్ న bollywood లో రిలీజ్ చేస్తారనే అంచనా నెలకొంది. కానీ అలాంటి ఏర్పాట్లేవీ జరగటం లేదు. దాంతో అసలు bollywood లో ఆచార్య ఎంట్రీ ఇస్తాడా లేదా అనే సందేహాలు ఏర్పడ్డాయి. ఈ సందేహాలకి ఫుల్ స్టాప్ పెడుతూ రామ్ చరణ్ క్లారిటీ ఇచ్చాడు. ఆచార్య చిత్రం ఖచ్చితంగా bollywood లో రిలీజ్ అవుతుందని స్పష్టం చేశారు. తాను బిజీగా ఉండటం వల్ల Acharya Hindi dubbing post production work పూర్తి కాలేదని వెల్లడించారు. హిందీలో తానే స్వయంగా డబ్బింగ్ చెప్తానని, త్వరలో ఆచార్య చిత్రాన్ని bollywood లో రిలీజ్ చేస్తామని క్లారిటీ ఇచ్చాడు రామ్ చరణ్. తెలుగుతో పాటు కాకుండా మరొక తేదీన ఆచార్య హిందీ వర్షన్ రాబోతుందని ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు మెగా ఫ్యాన్స్.